ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోదీని కలిసి ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు, కొందరి అవినీతిపై పుస్తకం ఇచ్చారని ఎప్పుడైతే వెల్లడించారో అప్పటి నుంచి కాశ్మీర్ మిర్చిలా మండిపడుతున్నారు తెలుగుదేశం నేతలు. ఏదో ప్రపంచానికి పెనుముప్పు వచ్చినట్టు మీడియా ముందుకు వచ్చి గ్యాప్ లేకుండా వివరణలు సవరణలు చేస్తున్నారు తమ్ముళ్లు. ఏకంగా కొందరు మంత్రులైతే కనీ విని ఎనగని రీతిలో జగన్పై ఆరోపణలు చేస్తున్నారు. దీనిపై రాష్ట్ర bjp నాయకులు టీడీపీని విమర్శిస్తున్నారు. ముఖ్యంగా bjp MLA Vishnukumar Raju TDP మంత్రులపై మండిపడుతున్నారు. మంత్రులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. jagan ప్రధాని మోదీతో కేసుల గురించి మాట్లాడుకోవటం ఏమైనా మంత్రి achemnaidu చూశారా అంటూ విష్ణుకుమార్ రాజు ప్రశ్నించారు. గతంలో కూడా అచ్చెన్న jagan దగ్గర 1,00,000 కోట్లు ఉన్నాయని అసెంబ్లీలో ఆరోపించారు. దానికి ఆధారాలు చూపించమంటే మాత్రం లేవన్నారని మరోసారి గుర్తు చేశారు. టీడీపీ నాయకులు జగన్తో పాటు ప్రధాని నరేంద్ర మోదీపై కూడా విమర్శలు చేస్తున్నారని, వారి స్థాయి కూడా మర్చిపోతున్నారని మండిపడ్డారు. అనవసరంగా జగన్ను విమర్శించి తమ స్థాయిని తగ్గించుకోవద్దని టీడీపీ నేతలకు ఆయన సూచించారు. jagan ప్రధాని నరేంద్ర మోదీ కేసుల గురించి మాట్లాడుకున్నామని మీకేమైనా సీక్రెట్గా చెప్పారా అంటూ అచ్చెన్నాయుడిపై ఫైర్ అయ్యారు. నిరాధార ఆరోపణలు మానాలని ఆయన హెచ్చరించారు. ప్రతిపక్ష నేత హోదాలో ప్రధానిని jagan కలిస్తే తప్పేంటని, jagan ఏమైనా ఉగ్రవాద అంటూ ఆయన ప్రశ్నించారు. వారి మధ్య జరిగిన మీటింగ్కు ఇంత ఉలుకుపాటు దేనికని ఆయన మండిపడ్డారు. గత ఎన్నికల్లో టీడీపీకి ysrcpకి 5 లక్షల ఓట్లు వ్యత్యాసం మాత్రమే ఉందని గుర్తుపెట్టుకోవాలన్నారు. రాష్ట్రపతి ఎన్నికల్లో షరతులు లేకుండా jagan మద్దతు తెలపడంలో తప్పేముందన్నారు. టీడీపీ నేతలను అడిగి అపాయింట్మెంట్ ఇచ్చుకునే దౌర్భాగ్య స్థితిలో ప్రధాని లేరని స్పష్టం చేశారు ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.